Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దీనికన్నా ముందు వీడియో చూసి ఈ వీడియో చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అర్థమవుతుంది. ఇక ఇంకొక శనివారం వెళ్ళాలని చెప్పినాం కదా, ఇంకొక శనివారం అయితే రానే వచ్చింది. మేమైతే హైదరాబాద్కు వెళ్తున్నాము. మూడున్నర టైంకేమో ఎక్కినాము భాగ్యనగర్. ఇంకా ఇగో ఇక్కడైతే ఆల్రెడీ హాస్పిటల్కి వచ్చేసినాము. చిన్న చిన్న క్లిప్ తీసి మీకు జరిగిన విషయం ఏంటిది అన్నట్టు చెప్పాలని మాత్రమే చిన్న చిన్న క్లిప్స్ తీసిన. ఇది మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళినాము, ఇక చూపెట్టుకున్నాము కూడా. ఇక మీ ఏమన్నాడు అని అంటే ఏదో స్ప్రే మందు ఇచ్చిండు. ఇగో ఇదంతా హాస్పిటల్ అన్నట్టు. నేను మంచిగా ఇంకా మీకు చూపెట్టలేకపోయిన వాళ్ళు అద్దు అద్దు అనుడు, వీడియో తీయ వీడియో తీస్తా అంటే ఇదంతా హాస్పిటల్ ముందట. ఇక లైన్కి అయితే నిలబడ్డాము. నేనేమో మేడం వాళ్ళ దగ్గర నిలబడ్డా, మా ఆయనేమో రిపోర్ట్ దగ్గర నిలబడ్డాడు. ఇక చెరొక్కల్ని పట్టుకొని ఇక రిపోర్ట్ వచ్చింది. మేడం దగ్గర చూపెడితేనైతే ఇంకా నెల రోజులు, చీ నెల అంటాను, పదిహేను ఇరవై రోజులు ఈ స్ప్రే మందులు వాడండి అంటే దాని టాన్సిల్స్ మీద స్ప్రే కొట్టుడట. అవి అవి వాడి మళ్ళీ తర్వాత రాండి, వచ్చిన తర్వాత చూద్దాము అని చెప్పిండు. ఇక వెళ్ళాలి. ఇదైతే ఆ మేడం వాళ్ళ దగ్గర ఇగో లైన్ ఇక్కడ నుండి అంత పెద్ద లైన్ ఉన్నది చూడుర్రి, ఎంతమంది ఉన్నారో. నేను తొందరనే లైన్లో నిలబడ్డా కానీ మా రిపోర్ట్స్ రాక నేను మళ్ళీ నన్ను అక్కడ కూర్చొనియలేదు అన్నట్టు, నీ రిపోర్ట్సే రాలే కదమ్మా, నువ్వు లైన్లో ఎందుకు ఉన్నావు అని నన్ను అయితే వెనకకు దొబ్బేసిర్రు. ఇక అంటే గవర్నమెంట్ అంటే అందరూ అట్లనే ఉంటారా మరి కొందరు ఉంటారా తెలియదు, కానీ బాగా ర్యాష్గా మాట్లాడు అంటారు కదా, అంటే దెబ్బ కొట్టినట్టే మాట్లాడు అని అంటారు కదా, అట్లయితే వాళ్ళు బిహేవ్ చేసిర్రు. ఒక్కటేసారి నా కళ్ళకి నీళ్ళు కూడా వచ్చినాయి వాళ్ళు అట్లా అనేసరికి. ఇక మొత్తానికైతే చూపెట్టుకొని మళ్ళీ నర్వస్గానే అయ్యో ఆపరేషన్ ఇంకా ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అన్న ఫీలింగ్తోనే ఇక ఇంటికైతే బయలుదేరినాము. ఇక బయలుదేరి మళ్ళీ ట్రైన్ ఎక్కినాము. హాస్పిటల్ నుండి డైరెక్ట్గా రైల్వే స్టేషన్కి వచ్చేసినాము. టైం ఇంకా ఉండే కానీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మంచిగుండు అనుకున్నా కానీ ఇక మా ఆయన మళ్ళీ అటు నుండి ఇటు ఇటు నుండి అటు ఏంది డైరెక్ట్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఉందాము, ట్రైన్ ఉన్నది కదా అని స్టేషన్ దగ్గరికి వచ్చి టికెట్ తీసేసుకొని ఇక రైలు ఎక్కడ అంటే ఏ ఫస్ట్ ఏమో ఫస్ట్ ప్లాట్ఫామ్ సెకండ్ ప్లాట్ఫామ్ అని ఆల్రెడీ చెప్పిర్రు. కాకపోతే మళ్ళీ ట్రైన్ వచ్చే టైంకు అవి మారుతాయి. మళ్ళీ మేము ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ఏమో సెవెన్ ఏడు నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర ఉండుండి అని చెప్పిర్రు. ఆ ఏడు నెంబర్ దగ్గర పోయి ఉండేసరికి లాస్ట్కి వచ్చే టైంకు ఏమో సే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చింది ట్రైను. మళ్ళీ గాలగాబరా అక్కడ నుండి ఇక స్టేజ్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చి ట్రైన్ అయితే ఎక్కేసినాము. కానీ బాగా ఇబ్బంది అనిపించింది. ఇక ఎలాగోలా ఇంటికైతే వచ్చేసినాము. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక ఇంతసేపు అయితే విన్నారు కదా నేనేం చెప్పినో. మొత్తానికైతే నర్వస్ మీదనే ఇంటికైతే వచ్చేసినాము. అంటే వెల్లుడే వెల్లుడు, రాకటే రాకట, బాగా లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం పిల్లలతో ఇబ్బంది అనిపిస్తుంది. కానీ తప్పదు, ఎలాగోలా అయినా కానీ ఎలాగైనా ఎంత కష్టమైనా కూడా తనకు ఆపరేషన్ చేయించాలి అన్నదే మా ఇద్దరికీ ఉన్నది అన్నట్టు, మా ఆయనకైనా నాకైనా. కన్నిగాన్ని కొంచెము ఇక్కడ ఉంచుకుంటే మా అమ్మ వాళ్ళు కొంచెం కొంచెం నాకు మంచిగా ఉంటుంది అనుకుంటాను. కానీ అమ్మ వాళ్ళకి అసలు పనులు తీరాయి, ఊరికే పనులు. ఇప్పుడైతే ఇంకా మక్కెన్ల సీజన్ ఉన్నది, ఇక మందు కొట్టుడు మందేసుడు మళ్ళీ వాడు ఆగుతాడో లేదో అన్నట్టుగానే కొంచెం వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని తీసుకెళ్ళుడు అవుతుంది. ఇక ఇంకొకటి ఏంటిది అని అంటే ర్యాష్గా మాట్లాడిర్రు అని చెప్పిన కదా, నిజమే. ఒక్కటేసారి నాకు ఏడుపు కూడా వచ్చింది, ఏడ్చినా కూడా అంత బాధ అనిపించింది. అంటే ఫస్ట్ వెళ్ళినాము మేము, ఇక తొందరనే వెళ్ళినాము, లైన్ పెద్దగా ఉంటుందని. ఇక నేనేమో లైన్ దగ్గర అంటే సారుకు చూపెట్టే వాళ్ళ దగ్గర సెక్షన్ దగ్గర లైన్లో నిలబడ్డా మిన్నుని పట్టుకొని. మా ఆయనేమో రిపోర్ట్ ఇచ్చే సార్ సార్ వాళ్ళ లైన్ దగ్గర మా ఆయన కన్నయ్యని పట్టుకొని నిలబడ్డాడు. అయితే మేడం వాళ్ళేమో తొందరనే వచ్చిర్రు, ఓపీలు అన్నీ చూస్తూ ఉన్నారు. నాకేమో టెన్షన్ అవుతుంది. అక్కడ మా ఆయన వాళ్ళ దగ్గర సార్ వాళ్ళేమో రిపోర్ట్ ఇచ్చే సార్ ఇంతవరకు ఇంకా రాలే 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 అంటే మేడం వాళ్ళు తొమ్మిదింటికి వచ్చి ఆల్రెడీ ఓపీలు చూస్తారు, అన్నీ చూస్తారు. ఈ రిపోర్ట్స్ ఇచ్చే సారేమో తొమ్మిదిన్నర పది అయినా కూడా ఇంకా వస్తలేడు. మేడం వాళ్ళు చూసేదే పదకొండింటి వరకు. బాగా టెన్షన్ అనిపించింది. అయితే నేను అక్కడ మిన్నుని పట్టుకొని లైన్లో కూర్చుంటే అక్కడ ఉంటారు కదా ఇట్లా ఏమంటారు, ఆడ గేటు ముందట నిలబడి వార్డెన్ లాగా ఉంటారు కదా. అయితే ఆయన అన్నాడు, ఏందమ్మా నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అంటే లోపలికి పో లోపలికి పో అన్నాడు. అంటే నేను అన్నా కదా సార్ మాది రిపోర్ట్ ఇంకా రిపోర్ట్ ఇచ్చే సార్ రాలేదట అందుకే ఇక్కడ కూర్చున్నా అని నేను మంచిగానే మాట్లాడిన. మాట్లాడితే ఇక ఆయన అంటాండు, ఏందమ్మా నువ్వు రిపోర్ట్ లేకున్నా కూడా ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, అటు పక్కకు పో పక్కకు పో అని అన్నాడు. బాగా గద్దరిచ్చి పెట్టినట్టు మాట్లాడిండు. అయితే ఎందుకు సార్ మళ్ళీ ఇప్పుడు లైన్ బాగా పెద్దగా ఉన్నది కదా, ఆయన వచ్చేస్తాడు, మా ఆయన ఉన్నాడు అక్కడ, ఆయన రిపోర్ట్ తేవంగానే నేను లోపలికి వెళ్తా సార్, బాగా దూరం నుండి వచ్చినాము అని చెప్పిన. చెప్తే ఏందమ్మా నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నువ్వు పక్కకు పో ఫస్ట్, నువ్వు ఇక్కడికి వెళ్ళి లే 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 అని నన్ను ఇట్లా దొబ్బిండు అన్నట్టు. అంటే దొబ్బుడు అంటే ఇట్లా లే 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 అని ఇట్లా చెయ్యి ఇట్లా ఇట్లా అన్నాడు. అన్నాక నాకు అక్కడికే అంతమంది అంతా నన్నే చూస్తారు, మంచిగా అనిపించలేదు. ఇక కళ్ళకు ఇట్లా గుడ్ల నిండా నీళ్ళు వచ్చినాయి. ఇక వచ్చేసిన అక్క ఆయనతో ఏంది అని నేను ఇటు బయటికి వచ్చేసిన. లైన్ చూసిర్రు కదా ఎంత పెద్దగా ఉన్నదో, అటు లాస్ట్కు నన్ను తీసుకుపోయిండు. తీసుకుపోయి అరే అరే సార్ ఏంది సార్ గట్లా, అరే అరే ఎందుకు అట్లా చేస్తున్నారు, నేను రిపోర్ట్ వచ్చినాక చూపెట్టుకుంటా కదా, మేము ఫస్ట్ నుండి లైన్లో ఉన్నాము అంటే ఆయన ఇంకా అరే అరే అంటున్నావు, అరే అరే అంటున్నావు, అక్కడ ఉండి ఏం చేస్తావు నువ్వు, నీ రిపోర్టే రాలేదు కదా, రిపోర్ట్ వచ్చినాక మేము చూపెట్టమా అది ఇది అని బాగా. ఇంకా ఆయన ముస్లిం ఆయన, నేను అసలు ముస్లింలనే అని తప్పు పడతలేను కానీ ఆయన ఆయన బాగా ర్యాష్గా మాట్లాడిండు. మొత్తం మంచిగా అనిపించలేదు నాకు. ఒక్కటేసారి ఇట్లా కళ్ళల్లో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. ఇక అటు పక్కకు తిరిగి ఇట్లా చున్నీతోని ఇట్లా తుడుచుకున్నా. అమ్మో గవర్నమెంట్ అంటే ఇంతే ఇక అనుకొని సప్పుడేకున్నా. అందుకే నాకు అన్ని కానీ డెలివరీ అప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పోందే ఇగో ఇలాంటివి అన్నీ ఉంటాయి, వాళ్ళు మనల్ని పట్టించుకోరు, తిడతారు అన్న ఉద్దేశంతోనే నేను అసలు కన్నిగాని డెలివరీకి అసలు గవర్నమెంట్ జోలే తీయలేదు. పోవాలనుకున్నా కానీ డెలివరీ టైంలో నాకు ఓపిక చాలలే పోవడానికి. అట్లా అన్నాడు. బాగా బాధ అనిపించింది, ఒకటేసారి ఏడుపు వచ్చింది. కానీ నేను మా ఆయనకు కూడా చెప్పలేదు ఈ ముచ్చట. ఇక మిన్ను నన్ను చూసి అమ్మ ఏడుతున్నావా అని ఇట్లా చిన్నగా అన్నది అన్నట్టు. సరే సప్పుడేకుండు అని ఇక మిన్నుగానికి చెప్పిన. ఇక ఎంతో లాస్ట్కి ఆ సారు మరి వచ్చిండు. కొంచెం మా బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా గవర్నమెంట్ వాళ్ళు. మాకు ఇక్కడ పైసలు పెట్టే అంత ఇబ్బంది ఉండే కదా మేము అంత దూరమైన గవర్నమెంట్కి వెళ్ళి చూపెట్టుకున్నాము. అట్లా వాళ్ళు కొంచెం ఇచ్చే రెస్పెక్ట్ అన్నా ఇస్తలేరు. బాగా బాధ అనిపించింది. ఏ ఆమె హాస్పిటల్ రా దేవుడా అనిపించింది. ఇంకొకసారి పోవద్దు అనిపించింది కానీ మనకు పోంది గతి లేదు. చూడాలి మళ్ళీ పదిహేను రోజులకు రమ్మన్నాడు అన్న కదా, వెళ్ళాలి. వెళ్తేనన్న మరి ఏమంటాడో ఏమో సార్. నేను ఆడికైనా అన్న, సార్ ప్లీజ్ పాప బాగా ఇబ్బంది పడుతుంది, మాకు చాలా దూరం నుండి వచ్చినాము, చిన్న బాబుని పట్టుకొని వచ్చినాం సార్, మాది మంచిర్యాల డిస్టిక్, ఇంకా ఇంకా కిందికే పోవాలి, తొందర ఆపరేషన్ చేస్తారా సార్ అంటే, ఏందమ్మా నీ బాధ కోసం ఇప్పుడు నేను పాపకు ఆపరేషన్ చేసి పడుకోబెట్టానా అని ఇట్లా బాగా కోపంగా మాట్లాడిండు. అబ్బో ఇప్పటికే ఇంతకు ముందేమో ఆయన అట్లా అన్నాడు, ఇప్పుడేమో సార్ ఇట్లా అన్నాడు. బాగా బాధ అనిపించింది. ఇక కొంచెం నర్వస్ నర్వస్తోనే ఇంటికైతే వచ్చేసినాము. కానీ రాంగా కూడా నాకు ఆ ట్రైన్లో ట్రైన్ కూర్చున్న అన్నీ చూస్తాను కానీ అసలు ఆ చూసే ఆలోచన లేదు. ఆయన తిట్టిన మాటలే నాకు వినిపించినట్టు అనిపించుడు. అట్లా ఏమో అండి, అంత మంచిగా అనిపించలేదు. ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నాలాగే ఎవరన్నా మీరు కూడా ఎప్పుడన్నా ఇలాంటివి అనుభవించిర్రా, ఫేస్ చేసిర్రా, నాతో కామెంట్లో చెప్పండి. వీడియో అయితే ఇంతే. మళ్ళీ ఒక పదిహేను రోజులకు వెళ్తాం కదా, అప్పుడు కూడా నేను మీకు ఏం ఏమన్నాడు ఏందనేది చెప్తా. బాయ్.